Praise the lord. nijamainaswaram August ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము ఏడో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఎంత చక్కటి కాపుదల మనకి ఇస్తున్నారో మనం ఇక్కడ గమనించగలము. ఈ లోకంలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో తెగుళ్ళు వచ్చినప్పటికీ అవి మన దరిదాపులు రాకుండా దేవుడు తన అగ్ని కంచెను మన చుట్టూ ఉంచిన విషయము మనకు తెలిసిందే. అయితే మనం ఎందుకు కాపాడబడుతున్నాము? ఎందుకు మన దరిదాపుల్లో అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుకుంటున్నారంటే, మనము దేవుని యొక్క ఆ చరణజొచ్చి ఉన్నాము గనుక, దేవుణ్ణి ఆశ్రయముగా మనము ఎన్నుకున్నాము గనుక, ఆయన యొక్క చల్లని చేతి నీడన మనము విశ్రమిస్తున్నాము గనుక, దేవుడు ఉన్నారు గనుకనే మనము ఉన్నామన్న సత్యాన్ని మనము తెలుసుకొని ఉన్నాము గనుక, దేవుడు ఆ మహోన్నతుడు చాటున మనకు విశ్రాంతిని కలుగజేశారు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయాన్ని దేవుడు కలుగజేశారు. అందుకే మనకు ఎటువంటి అపాయం రాకుండా మనము చక్కగా సేద తీర్చగలుగుతున్నాము. చక్కగా మనము భయము లేకుండా, బెదురు లేకుండా జీవించగలుగుతున్నాము. మనకింతటి ఆతిథ్యాన్ని ఇచ్చిన గొప్ప దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మహిమపరిచే జీవితాలు మనం ఇంకను పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.